పాముని పూజ చేయడం అన్నది అసలు ఎంతవరకు సాధ్యమయ్యే విషయం? అది నిజంగా త్రికరణ శుద్ధిగా, అంటే నిజంగా పాము బయటికి వచ్చిందనుకోండి, ఎవరైనా నిలబడతారా అక్కడ? నిలబడరు కదా. ఇక భక్తి అన్నమాట దాని ఎందు ఎలా కుదురుతుంది? ఎందుకు తీసుకొచ్చినట్టు అసలు ఈ నాగుల చవితి తిథిని? అంటే దీనికి ఆంతరమునందు ఒక గొప్ప అభ్యున్నతి కారకం ఉన్నది. దాన్ని పట్టుకోగలిగితే చాలా గొప్ప విషయం. చూడండి, మీరు మన దేవతా స్వరూపాల్ని చూస్తే మన దేవతలందరూ కూడా నాగులను ఆభరణములుగా ధరిస్తారు, యజ్ఞోపవీతములుగా ధరిస్తారు, వడ్డాణములుగా పెట్టుకుంటారు. మీరు వినాయకుణ్ణి చూడండి, వడ్డాణంగా పావునే పెట్టుకుంటాడు. అలాగే యజ్ఞోపవీతంగా నాగయజ్ఞోపవీతం కింద పావుని యజ్ఞోపవీతంగా వేసుకుంటాడు. పరమశివుడు అసలు సరే సరి. పావులను ఆభరణములుగా తీసుకోవడం అనేటటువంటిది లోకంలో అన్ని చోట్ల ఉంది. దేవతలందరూ దాన్ని స్వీకరిస్తారు. అసలు దేవతలు ఎందుకు అలా స్వీకరించాలి? శ్రీ మహావిష్ణువు శేషశయనం మీద పడుకుంటారు, ఆదిశేషుడి మీద పడుకుని నిద్రపోతూ ఉంటారు. అసలు శ్రీవిల్లిపుత్తూరులో అయితే శ్రీకృష్ణ పరమాత్మ పక్కన, శ్రీమన్నారాయణుడి పక్కన శేషుడు కూడా ఉంటాడు సమానంగా పీఠం మీద. దానికి ఒక కారణం చెప్తారు పెద్దలు. ఆయన శ్రీరంగంలో కళ్యాణం చేసుకున్నాడు పెరియాళ్వారి యొక్క కుమార్తె అయినటువంటి గోదాదేవిని. చేసుకుంటే పెరియాళ్వారు పెద్ద హడావిడి చేశారు. నా కుమార్తెను నువ్వు ఇచ్చిన వాడివి నువ్వే, వివాహం చేసుకుని నీలో కలిపేసుకున్న వాడివి నువ్వే, నన్ను ఇంత అన్యాయం చేస్తావా అని. పోనీలేవయ్యా, నువ్వు చూసుకోవడానికి వీలుగా నీ ఊరే వచ్చి పెళ్లి చేసుకుని మీ ఊళ్ళోనే గుళ్ళో ఉంటానన్నాడు. ఆయన ఇలా ఈ మాట చెప్పగానే శేషుడు ఆయన్ని తీసుకొచ్చాడు. ఆయన రాలేనివాడని కాదు, కానీ ఆయన ఆర్తిని గమనించి శేషుడు వెంటనే ఆయన్ని గోదాదేవిని శ్రీవిల్లిపుత్తూరు తీసుకొచ్చారు. శ్రీవిల్లిపుత్తూరులో కళ్యాణమైంది. అందుకే శ్రీవిల్లిపుత్తూరు వెళ్ళిన వాళ్ళు గమనిస్తారు, గోదాదేవి, భగవానుడు, పక్కన శేషుడు కూడా ఉంటాడు. కాబట్టి శేషుడు పాము రూపంలో భగవంతుణ్ణి సేవిస్తూ ఉంటాడు. ఇంతమంది దేవతలు కూడా పాముని ఆభరణంగా స్వీకరించారు. కానీ గమ్మత్తు ఏమిటంటే పాముకి వ్యతిరేకమైనవి, పాముకి బద్ధశత్రువులైన వాటిని కూడా వాళ్ళు వాహనములుగా ఆభరణములుగా స్వీకరించారు. మీరు చూడండి, పాముకి ప్రధానమైనవి ఆగర్భశత్రువులైనవి రెండు. మొట్టమొదటిది గరుత్మంతుడు, గరుడ పక్షి. ఇప్పటికీ అంతే గ్రద్ద.
గరుత్మంతుడు ఎంత ప్రబలమైన శత్రువో మళ్ళీ అంత ప్రబలమైన శత్రువు నెమలి. నెమలి పాము కనపడితే తన ముక్కుతో కొట్టి చంపేస్తుంది. అలాగే గరుడ పక్షి పాము కనపడితే తన గోళ్లతో తన్నుకుపోయి పామును తినేస్తుంది కూడా. గరుత్మంతుడు సర్పములను తింటాడు. ఇప్పటికీ గ్రద్దలన్నీ పామును తింటాయి. కాబట్టి ఇవి రెండు ఆగర్భ శత్రువులు. ఇవి కాకుండా మూడవది ఒకటి ఉంది, అది ముంగిస. కానీ ముంగిస పాముకి నిజానికి ఆగర్భ శత్రువు కాదు. రెండు తిరుగుతూ ఉంటాయి. ముంగిస పాము ఎదురెదురుగుండా తటస్థ పడితే మాత్రం ముంగిస పామును చంపేస్తుంది. నిర్భయంగా పాము ఎక్కడ ఉంటుందో ముంగిస కూడా అక్కడే ఉంటుంది. అది బొరియలో ఉంటుంది, ఇది బొరియలో ఉంటుంది. అది దీనికి ఎదురొస్తే మాత్రం ముంగిస పామును చంపుతుంది. చిత్రం ఏమిటో తెలుసా? పాముకి బద్ధ శత్రువులు ఎవరో వాళ్ళని కూడా దేవతలు తమకే వాహనములుగా తీసుకున్నారు. మీరు చూడండి, గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుకి వాహనం, శేషుడు శ్రీ మహావిష్ణువుకి పాన్పు. ఎలా కుదురుతుందండి? రెండు కుదిరే విషయాలే. శేషుడి మీద పడుకుంటాడు, గరుత్మంతుడి మీద తిరుగుతాడు. ఇద్దరూ ఆయనకి అత్యంత అనుకూలమైన వాళ్లే. పోన్లేండి, శేషుడి మీద పడుకుంటాడంటే ఆయన బెడ్రూమ్ కదా, బాగా అర్థం అవ్వాలంటే. లోపల ఎక్కడో కదా ఉంటుంది మంచం. వాహనం ఎక్కడ ఉంటుంది? గదుల్లోకి రాదుగా, బయట ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గరుత్మంతుడికి శేషుడికి ఎదురెదురు పడే అవకాశం లేదు కదా అంటారేమో. అలా కుదరదు. ఎందుకంటే శేషుడు గొడుగై నిలబడుతూ ఉంటాడు. మరి గొడుగై నిలబడిన వాడు బయటున్న గరుత్మంతుడి దాకా రావాలి, గరుత్మంతుడి మీద ఎక్కాక కూడా శేషుడు పడగపట్టాలి గొడుగ్గా. పైగా వింజామర వీస్తూ ఉంటాడు, ఎన్నో సేవలు చేస్తూ ఉంటాడు. మరి గరుత్మంతుడు ఎదురుగుండా ఉండగా శేషుడు ఎలా చేయగలడు? అసలు శ్రీ మహావిష్ణువు ఇద్దరిని ఎలా తీసుకోగలిగారు? సుబ్రహ్మణ్యుణ్ణి నాగస్వరూపంగా పూజ చేయడం ఎన్నో చోట్ల సంప్రదాయం ఉంది. జంటపాములు కనపడితే సుబ్రహ్మణ్య స్వరూపం అని నమస్కారం చేస్తారు. మరి అదే సుబ్రహ్మణ్యుడు నెమలి మీద ఎక్కి తిరుగుతూ ఉంటాడు. అమ్మవారికి నకులేశ్వరి అని ఒక పేరు. నకుల అంటే ముంగిస, నకులేశ్వరి అంటే ముంగిస స్వరూపమైనటువంటి తల్లి అని. ఆవిడేమో ముంగిస స్వరూపంలో ఉంది, సుబ్రహ్మణ్యుడేమో నెమలి మీద కూర్చున్నాడు, శ్రీ మహావిష్ణువేమో గరుత్మంతుడి మీద కూర్చున్నారు. వీళ్ళు ముగ్గురు పాముతో సంబంధం ఉన్నవాళ్ళు. ఎలా కుదురుతుంది అంటే, అమ్మవారికి ఎక్కడుందండి పాముతో సంబంధం అంటారేమో. కుండలిని యోగం అమ్మవారికి సర్పస్వరూపంలోనే ఉంటుంది. మరి సర్పంతో ఆనుకూల్యత ఉంది, సర్పంతో ప్రతికూలత ఉంది. ఇవి ఎలా అనుసంధానం అంటే, మనకి సర్పము రెండు విషయాలకి సంకేతముగా చెప్పబడుతుంది. ఒక సర్పము పాడు చేసే సర్పం, ఒక సర్పం మనిషిని ఉద్ధరణలోకి తీసుకెళ్ళగలిగినటువంటి సర్పం. ఏ సర్పం పాడు చేస్తుంది అంటే మనిషిలో ఉన్నటువంటి తేజస్సుని కేవలముగా ఇంద్రియ లౌల్యము కొరకు తనకన్నా భిన్నమైనటువంటి లింగస్వరూపమునందు కలిగినటువంటి అనురక్తి చేత తన తేజస్సుని చాలా ఎక్కువగా క్షయం చేసేసుకునేటటువంటి వాళ్ళు, పోగొట్టుకునే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు బ్రహ్మమునందు నిలబడలేరు, యోగమునందు నిలబడలేరు, తేజస్సుని పొందలేరు, ధారణలో ఉండలేరు, జ్ఞాపక శక్తి ఉండదు. అటువంటి వారెవరో వారి ఎందున్నటువంటి పాము తేజస్సుని క్షీణం చేసే పాము అంటారు. అది కుండలినిలో పడుకుని ఉంటుంది ఎప్పుడు మూలాధార చక్రంలో, పైకి లేవలేదు అని గుర్తు ఆ పాము. ఆ సర్పం ఏదైతే ఉందో అది తేజస్సునంతటినీ కూడా అధోముఖంగా కిందకి వెళ్ళిపోయేటట్టు చేస్తుంది. దాని వలన భగవంతుణ్ణి చేరుకునేటటువంటి దిశగా వెళ్ళలేడు. రెండవ పాము ఉద్ధరణ కల్పించగలిగిన పాము. ఈ ఉద్ధరణ కల్పించగలిగిన పాము భగవంతుని యందు నిష్ఠతో భగవంతుని యందు సేవ చెయ్యాలని బ్రహ్మచర్యమునందు పూనికతో నిలబడగలిగి ఉంటాడు, భగవద్భక్తితో నిలబడి ఉంటాడు. అలా నిలబడిన వాడు తేజస్సుని ఓజస్సుగా మార్చుకుంటాడు. అలా మార్చుకోగలిగినటువంటి వాడెవరున్నాడో వాడు మనిషిని ఉన్నత పదం వైపుకి నడిపించగలిగినటువంటి సర్పానుగ్రహమును పొందినవాడు అని గుర్తు. అందుకే ఎక్కడెక్కడ మనిషి ఇంద్రియముల యొక్క సుఖములను ఇంద్రియ లౌల్యములకు లొంగిపోతూ ఉంటాడో అక్కడక్కడ భగవతి యొక్క అనుగ్రహాన్ని పొంది మళ్ళీ ఆ తేజస్సుని తన జన్మ ప్రయోజనానికి వాడుకోగలిగినటువంటి స్థితిని పొందాలి అంటే దాన్ని భగవంతుడి వైపుకి తిప్పగలిగినటువంటి ఆ శక్తిని భగవంతుడి కొరకు వినియోగం చెయ్యగలిగినటువంటి అనుగ్రహాన్ని పొందాలి అంటే మళ్ళీ భగవంతుడి కాళ్లే పట్టుకోవాలి. అందుకే సుబ్రహ్మణ్యుడి కాళ్ళు పట్టుకున్నారనుకోండి, నెమలిగా ఉండి చెడు పావుని చంపుతాడు. అంటే ఎప్పుడు ఇంద్రియముల యొక్క సుఖాన్ని కోరుకునేటటువంటి స్థితి నుంచి దాటిస్తాడు. అప్పుడు నెమలి పావుని చంపుతుంది. అంటే మిమ్మల్ని పాడు చేసే పావుని చంపగలిగినటువంటి స్థితిని దేవతలు మీకు ఇస్తారు. అందుకని ఆనుకూల్యతగా ఆభరణములుగా ధరిస్తారు. రెండు, గరుత్మంతుణ్ణి పంపాడనుకోండి, పావుని చంపుతుంది. గరుత్మంతుణ్ణి పంపడం అంటే, అయ్యా నేను ఇంద్రియముల యొక్క సుఖానికి వశుడనైపోతున్నాను, నేను భగవంతుడు నాకు ఇచ్చిన శక్తిని భగవదారాధనకి ఉపయోగించలేకపోతున్నాను, నువ్వు నాకు ఎలాగైనా సరే నా శక్తిని ఈశ్వరారాధనకు ఉపయోగించగలిగినటువంటి స్థితిని నాకు కల్పించు, ఇంద్రియ లౌల్యము నుండి నేను బయటికి వచ్చేటట్టుగా, నాకు నా మనస్సు స్థిరీకరింపబడేటట్టుగా నన్ను అనుగ్రహించు అని ప్రార్థన చేస్తే ఆయన గరుత్మంతుణ్ణి పంపిస్తాడు. అందుకే గరుత్మంతుడు అమృతాపహరణం చేస్తాడు, అంటే అమృతాన్ని కూడా తీసుకొస్తాడు. అంటే పాడు చేసే పావుని చంపి పనికొచ్చేటటువంటి పావుని మిగలుస్తాడు. దాని వలన యోగశక్తి చేత ఉత్ అంటే పైకి వెళ్ళగలిగినటువంటి స్థితిని పొందుతాడు, యోగంలో ప్రవేశించగలుగుతాడు. అలాగే నకులి అమ్మవారు, నకులేశ్వరి.
అమ్మవారి పాదములు పట్టుకుని ఎవడు ప్రార్థన చేశాడో ఆవిడ పంచతన్మాత్ర శాయక. ఎప్పుడు చెవి వినకూడనివి విందామని, కన్ను చూడకూడనివి చూద్దామని, ముక్కు వాసన చూడకూడనివి వాసన చూద్దామని, నాలుక తినకూడనివి తిందామని, చర్మం ముట్టుకోకూడని వాటిని ముట్టుకుందామని కోరేటటువంటి కోరికలతో కూడినటువంటి మనసు, ఈ ఐదు ఇంద్రియములు మార్పు చెందుతాయి. ఇప్పటి వరకు చూడకూడనివన్నీ చూస్తానన్నాడు, వినకూడనివన్నీ వింటానన్నాడు, వాసన చూడకూడనివన్నీ వాసన చూస్తానన్నాడు. ఇప్పుడు ఆ మనసు మారుతుంది. మారడమే రెండో పాము. ఇది నకులి. ఇప్పుడు ఆవిడ ముంగిసగా వచ్చి మొదటి పాముని కొరికేస్తుంది. ఇప్పుడు రెండో పాము ఏం చేస్తుంది? ఇంతకు ముందు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, ఇంతకు ముందు మనసుంది, ఇప్పుడు మనసుంది, ఇంతకు ముందు 5 ఇంద్రియాలున్నాయి, ఇప్పుడు 5 ఇంద్రియాలు ఉన్నాయి. ఇప్పుడు అంటాడు, నేను భగవంతుని యొక్క స్వరూపాన్ని వెళ్ళి చూడకుండా ఉండలేను, అందుకని రోజు ఏదో కాసేపు ఇంట్లో సీతారామచంద్రమూర్తి యొక్క చిత్తరువు పెట్టుకుని కాసేపు అలా సీతమ్మ వంక చూస్తూ కూర్చుంటాడు, రామచంద్ర ప్రభువు వంక చూస్తూ కూర్చుంటాడు, దక్షిణామూర్తి స్వరూపం వంక చూస్తూ కూర్చుంటాడు, ఆ పరమేశ్వరుణ్ణి చూస్తూ కూర్చుంటాడంటే ఇప్పుడు కన్ను భగవంతుణ్ణి చూడ్డాన్ని ఇష్టపడుతోంది. కన్ను తనంత తానుగా కాదు, మనసు కోరింది, కన్ను ఉపయోగపడింది. ఇంతకుముందు పనికి మాలినవన్నీ వాసన చూశాడు భోగలాలసుడై. ఇప్పుడు భగవంతుడి పాదముల మీద పెట్టి తీసిచ్చిన పువ్వు వాసన చూసి కన్నులకు అద్దుకోవాలని కోరిక పుట్టింది. తనొక జాజిమాల కొన్నాడు, పూర్వం దాని భోగమునకు వాడాడు. ఇప్పుడు ఆ జాజిపూల దండ తీసుకెళ్లి పరదేవత యొక్క పాదముల మీద ఉంచాడు. ఉంచి తీసి కళ్ళకెద్దుకుని తన తల మీద పెట్టుకుని తన భార్యని పిలిచి, ఏమాయ్ పరదేవతా ప్రసాదం తలలో పెట్టుకో అన్నాడు. ఇంతకుముందు పువ్వులు కొని వాడినటువంటి ప్రయోజనాలకి ఇప్పుడు పువ్వులు కొని భగవతి అనుగ్రహంగా ఆమె పాదముల మీద పెట్టి ప్రసాదంగా వాసన చూడ్డానికి తేడా ఉందా లేదా? ఆ పాము ముంగిస చేత కరవబడింది, ఇప్పుడు మంచి పాము మీకు అనుభవంలోకి వస్తోంది. ఇది మార్పు. ఇదే ఇంతకుముందు ఏది కనపడితే అది తనకి తినాలనిపించినవన్నీ వండుకు తిన్నాడు. ఇప్పుడు తింటాడు. ఎలా తింటాడు? తన కొరకని తినడు. పూర్వం ఎవరైనా చక్కెర పొంగల్ తింటుంటే వస్తే మూత పెట్టి లోపల దాచేసేవాడు, వాళ్ళు చూస్తారేమో. ఇప్పుడు ఈశ్వర ప్రసాదం ఒకరికి పెట్టి తను తింటాడు. ఇప్పుడేమైంది? పూర్వం ఉన్న గుణములు తగ్గాయా లేదా? ఆ పాము ముంగిస చేత కరవబడింది, ఈ పాము వృద్ధిలోకి వచ్చింది. ఇది పాముల యొక్క మార్పు అంటారు దీన్ని శాస్త్రంలో. కుండలిని ఎందున్న పాము పైకి లేవడం, తేజోనష్టము చేసి ఇంద్రియ లౌల్యమును కల్పించగలిగినటువంటి పాము మరణించడం. ఇది యథార్థమునకు ఆధ్యాత్మిక వైభవము కొరకు పాముని పూజ చేయడం. ఇన్నాళ్ళు నా యందు ఏ పాములున్నాయో అవి పోవాలి, నన్ను ఉద్ధరించగలిగినటువంటి పాములు ప్రవేశించాలి. అది నాగుల చవితి. నిజానికి బాహ్యంలో సర్పకాటు నుంచి తప్పుకోవడానికి ప్రేమని వ్యక్తీకరిస్తారు.
రెండవది, నాగదేవతగా వంశాభివృద్ధిని కోరుకుంటారు. నీ అనుగ్రహం చేత ఓ సుబ్రహ్మణ్యుడా నా వంశం పరిఢవిల్లాలి, అందుకని నాగదేవతని ఆరాధిస్తారు. మూడు, ఇంద్రియములకు పటుత్వం ఇవ్వడం కూడా సుబ్రహ్మణ్యానుగ్రహమే. అందుకే పుట్టమన్ను తీసి చెవులకు పెట్టుకుంటారు, పుట్టమన్ను తీసి కనురెప్పల మీద కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పటికీ లోకంలో ఒక ఆచారం ఉంది, పిల్లలకి ఏ కారణానికి చెవిపోటు వస్తుందో తెలియకపోతే ఆ పాములు పట్టుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పాము తోక చెవిలో పెట్టించి తీస్తూ ఉంటారు అప్పుడప్పుడు. నేను ఒకటి రెండు సందర్భాల్లో చూశాను. ఎందుకని అంటే అలా పాము తోక పెట్టి తీస్తే ఆ చెవిలో ఉన్నటువంటి ఇబ్బంది పోతుంది అని. ఎందుకంటే పిల్లలు చెప్పలేరు కదా, అది ఎంతకి తగ్గకపోతే అలా చేస్తూ ఉంటారు. అంటే పాము చెవి, ముక్కు మొదలైనటువంటి జ్ఞానేంద్రియములకు కావలసిన శక్తిని ఇవ్వగలిగిన దేవత సుబ్రహ్మణ్య స్వరూపంగా అని మనం నమ్ముతాం. కాదు, అసలు భోజనం చెయ్యగలిగిన అధికారాన్ని కూడా ఆయనే ఇస్తాడని. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్ తస్మాత్ ప్రదాన పరిపూరిత భక్త కామ శృత్యాగమ ప్రణవవాచ్య నిజస్వరూప వల్లీ సనాథ మమదేహి కరావలంబం అంటున్నాం కదా సుబ్రహ్మణ్యాష్టకంలో. కాబట్టి ఆయన అనుగ్రహాన్ని పొందడానికి కాదు, ఆధ్యాత్మికమైనటువంటి పురోగతిని కోరుకుని బాహ్యంలో తనంత తానుగా గెలవలేకపోతున్నటువంటి మనసు యొక్క ఉద్ధతి నుండి బయటపడడానికి నాగదేవతని ఆరాధన చేస్తారు. అందుకే నాగుల చవితి నాడు చేసేటటువంటి పూజకి మాత్రం అందరూ తమ నోటికొచ్చినటువంటి దేశ భాషలో వెళ్ళి భగవంతుణ్ణి ప్రార్థన చేయడమే కానీ దానికి సంస్కృత భాషతో కూడినటువంటి కల్పన ఉండదు. అంతగా దగ్గర చేసి భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొంది ప్రవర్తనలో మార్పు నుండి బాహ్యమునందు ప్రయోజనములను సాధించుకోవడానికి కూడా యోగ్యమైనటువంటి కాలముగా నిర్ణయింపబడిన కాలమే కార్తీక మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష చతుర్థి. అంత గొప్ప తిథి కాబట్టి నాగుల చవితి అని మనం పిలుస్తూ ఉంటాం. ఇక నేను చాలా గొప్ప గొప్ప అన్నీ చాలా గొప్ప తిథులే కార్తీక మాసంలో, కానీ కొన్ని ముఖ్యమైన తిథుల గురించి ప్రస్తావన చేస్తాను. నవమి తిథి స్నానమునకు ప్రఖ్యాతి. సాధ్యమైనంత వరకు నదీ స్నానము కానీ నది యందు తీర్థ స్నానము కానీ చెయ్యమని. నదీ స్నానం వేరు, తీర్థ స్నానం వేరు. నదీ స్నానం చాలా చాలా గొప్పది. నదీ స్నానం ఒక్కటి చేయగలిగితే చాలు, చాలా గొప్పదే. కానీ నది యందు తీర్థం ఉన్నదనుకోండి, ఆ తీర్థమునందు స్నానం చేస్తే విశేష ఫలితం. ఎందుకంటే పూర్వం అంగిరసులు అని వాళ్ళు మహర్షులు, వాళ్ళు ఏం చేశారంటే యజ్ఞం అంతా చేసేసి వాళ్ళు ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోతూ వాళ్ళ సంకల్ప బలం చేత వాళ్ళ దీక్షాశక్తిని, యజ్ఞమును పూర్తి చేసినటువంటి శక్తిని నదులలో కొన్ని కొన్ని తీర్థముల యందు నిక్షేపించి వెళ్ళిపోయారు వాళ్ళు.
అందుకే తీర్థము అని పిలుస్తుంటాం. అందుకే మనం చేసే యాత్రకి కూడా తీర్థయాత్ర అని పేరు. అందుకే తీర్థయాత్ర చేసి ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళు రైలు దిగారనుకోండి, వాళ్ళు స్నానం చేశారా స్నానం చేయలేదా, ఇంటికి వెళ్ళారా ఇంటికి వెళ్ళలేదా చూడరు. తీర్థయాత్ర చేసి వచ్చారు అంటే వెంటనే వాళ్ళ పాదాలకి నమస్కారం చేస్తారు. కారణం ఏమిటంటే వాడు తీర్థమునందు మునిగాడు. తీర్థమునందు మునిగితే వేదం వాడికో అధికారం ఇచ్చింది. పూర్వం అంగిరసులు చేసినటువంటి యజ్ఞము చేత, ఈశ్వర సంకల్పము చేత ఒక యజ్ఞము చేసినటువంటి ఫలితం ఏదుందో అది ఆ తీర్థమునందు గురుకులిడిన వాడికి ఇస్తారు. ప్రత్యేకించి దేశకాలముల యందు అద్భుతమైనటువంటి karthika masam లాంటి మాసంలో కానీ స్నానం చేశారనుకోండి, ఇక దాని గురించి చెప్పవలసిన అవసరం ఉండదు. ఏదో కార్తీక మాసంలో కాశీపట్టణానికి వెళ్ళాడు. కాశీపట్టణంలో ఉన్నదే గంగానది, అద్భుతమైనటువంటి నది, పేరెత్తితే చాలు. ఇప్పుడు గంగానదీ స్నానం కన్నా గంగానదీ స్నానములో మళ్ళీ గంగయందు అనేక తీర్థములు ఉన్నాయి. మళ్ళీ ఈ తీర్థములన్నింటిలోకి మహారాజు మణికర్ణిక. మణికర్ణికా తీర్థంలో స్నానం చెయ్యాలి. మణికర్ణికా తీర్థంలో స్నానం చేసేవాడికి ప్రాతకాల స్నానం కాదు, అంటే స్నానం చెయ్యకుండా ఉండిపోమ్మని కాదు నా ఉద్దేశ్యం. ఉదయం స్నానం ఉదయం చేసిన మణికర్ణికా తీర్థంలో చేసినటువంటి స్నానానికి చెప్పడానికి అలివిలేనంత గొప్ప అనుగ్రహాన్ని పొందాలి అంటే మధ్యాహ్నం వేళ మణికర్ణికా తీర్థంలో స్నానం చేస్తారు. ఖచ్చితంగా 12 అయ్యేటప్పటికీ మణికర్ణికలో స్నానం చేసి బయటికి వచ్చి స్తవం చెయ్యాలి. అలా ఎవరైనా చెయ్యగలిగారనుకోండి, అది నవమి తిథి నాడు చెయ్యగలిగాడు అనుకోండి ఆ స్నానం, వాడికి దేశము కాలము రెండూ కూడా కలిసి వచ్చినట్లు. ఇప్పుడు ఇంట్లో, మీ ఇంట్లోనే ఒక టార్చ్ లైట్ ఉంది, మీ ఇంట్లోనే కరెంటు ఉంది, బ్యాటరీలు వేయించుకుని సిద్ధంగా పెట్టుకున్నారు. 3 నెలలు అయింది, ఒక్కనాడు కరెంటు పోలేదు. బ్యాటరీ లైట్ ఉంది, బ్యాటరీలు ఉన్నాయి, అది వెలుగుతుంది. కానీ మీకేమైనా ప్రయోజనం ఉందా? మీకేం ప్రయోజనం లేదు. ఓ రోజు కరెంటు పోయింది, అప్పుడే ఏదో ముఖ్యమైన వస్తువు వెతకవలసి వచ్చింది, తాళం చెవి కనపడలేదు. ఇప్పుడు టార్చ్ లైట్ చాలా బాగా పనికొచ్చిందా లేదా? టార్చ్ లైట్కి ప్రయోజనం దేనివల్ల వచ్చిందంటే చీకటిగా ఉండడం వల్ల వచ్చింది. కాలమునందు దాని ఉపయోగం పెరిగింది. ఆ సందర్భంలో దేశకాలములు కలిసి వచ్చినప్పుడు ఆ తీర్థ మహాత్యము ద్విగుణీకృతమవుతుంది. కాదు అనడానికి మన శక్తి చాలదు. ఋషిప్రోక్తములవి, అది నమ్మడమే శ్రద్ధ. కాబట్టి కార్తీక మాసంలో కాశీయాత్ర చేశావు. కాశీయాత్ర చేసినప్పుడు నవమి తిథి నాడు కాశీలో ఉన్నావు. ఇప్పుడు నవమి నాడు నువ్వేం చేయాలి? తప్పకుండా మణికర్ణికా తీర్థంలో నువ్వు స్నానం చేయాలి. ఇప్పుడు మణికర్ణికా తీర్థ స్నానం చేశావు, నువ్వు భాగ్యవంతుడవు. లేదు, కనీసం నీకు దగ్గర ఉన్నటువంటి నదీ స్నానం చెయ్యాలి. నదీ స్నానానికి నది దాకా వెళ్ళలేకపోయావు, కనీసం ప్రవహించేటటువంటి జలములలో స్నానం చెయ్యాలి. అంటే ఒక కాలవ లాంటి దాంట్లో కనీసం అక్కడికి వెళ్ళలేకపోయావు, ఒక చెరువులో స్నానం చేయాలి. ఎందుకంటే అందులో స్నానం అంటారేమో, నిన్న మీకు మనవి చేశాను, తల ముంచడానికి అవకాశం ఉంటుంది, స్నానం చేయాలి. అది కూడా కుదరలేదు. అప్పుడు నీ ఇంట్లో ఉన్న నీళ్లే, నూతిలో నీళ్లే తోడుకున్నా అథవా ఒక్క మంత్రం చెప్పుకోవాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధింకురు, ఆ నదుల నీరు ఈ నీటి యందు ప్రవేశించుగాక అని మంత్రం చెప్పుకుని స్నానం చేయాలి. అది కూడా చేయలేకపోయావు, అప్పుడే జ్వరం వచ్చింది. కనీసంలో కనీసం కంఠం వరకు స్నానం చేయాలి, అది చేసినా కూడా మంచిది కాదని డాక్టర్ గారు అన్నారు. కనీసంలో కనీసం నీళ్లు ఈ వేళ్లతో ముట్టుకుని ఆపోహిష్టామయోభవస్థాన ఉర్జీరధాత నామహేరణా ఈ చక్షసే అన్న మంత్రాలతో నీళ్లు చల్లుకోవాలి. నాకు ఆ మంత్రం కూడా రాదు, ఆ నీళ్లు కూడా చల్లుకోకూడదన్నారు డాక్టర్ గారు. కనీసం విభూతి తీసుకుని తల మీద చల్లుకోవాలి. ఇలా కానీ కనీసం చెయ్యగలిగిన వాడెవరుంటాడో, స్నానము యొక్క వైశిష్ట్యమును ఎవడు తెలుసుకుని ఉన్నాడో, నవమి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు తెల్లవారుజామున స్నానం చేద్దామా అని తనకి అందుబాటులో ఉన్న వనరులలో ఏ గొప్ప వనరు వరకు తాను వెళ్ళగలడో, భగవంతుడి శక్తినిచ్చాడో అక్కడికి వెళ్ళి స్నానము చేసిన వాడెవరో వాడు ధన్యాత్ముడు. karthika masam శాస్త్రం ఎక్కడా కూడా కఠినంగా మాట్లాడదు, నువ్వు ఇది చేస్తేనే అందం. నీకు ఉన్నటువంటి పరిస్థితికి అనుకూలంగా మాట్లాడుతుంది. కానీ నీ శక్తిని వంచన చేసుకుని అందరికన్నా తక్కువ చెప్పింది నువ్వు చేయకూడదు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నిజమే, మూడు మాటలు శ్రీరామ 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 అంటే విష్ణు సహస్రం చెప్పినట్టే. రా 2 మా 5 2 × 5 × 2 × 5 × 2 × 5 కదా. 2 5 10, 10 2 20, 20 5 100, 100 2 200, 205 1000, సహస్రనామ తత్తుల్యం సరిపోతుంది అక్షరాలు అంకెల్లోకి మారిస్తే. కానీ అలాగని రోజు విష్ణు సహస్రం మానేసి రోజు శ్రీరామ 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 అనుకుని వెళ్ళిపోవడానికి కాదు. నీకు నిజంగా అకస్మాత్తుగా ఏదో ఇబ్బంది వచ్చి నువ్వు భగవంతుడి దగ్గర కూర్చుని విష్ణు సహస్రం చదవడానికి కావలసినంత సమయం లేకపోతే ఆ రోజున శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే. 104 జ్వరం ఉన్నవాడిని విభూతి చల్లుకోమంటే నువ్వు విభూతి చల్లుకుని స్నానం మానేస్తానంటే ఫలితం ఇవ్వరు. నీకు ఒంట్లో అన్ని విధాలుగా బాగుంది, నీకు చక్కగా ఓ 50 రూపాయలు చేత్తో పట్టుకుని ఓ 10 రూపాయలు టికెట్ పట్టుకుని కోటిపల్లి వెళ్ళి గోదావరిలో మొరకేసి ఇంకో 10 రూపాయలు పెట్టుకుని వెనక్కి రాగలవు. ఏమి వెళ్ళడానికి ఏమి అప్పుడు విభూతి జల్లేసుకుంటానంటే కుదరదు, వెళ్ళి రావాలి కోటిపల్లి.
వెళ్ళి నదీ స్నానం చెయ్యాలి. నిజంగా నీకు ఆ రోజున కోటిపల్లి వరకు వెళ్ళి రావడానికి ఆనుకూల్యత లేదు, కనీసం కాలవ దగ్గరికి వెళ్ళి స్నానం చేయాలి. కాలవ దగ్గరికి వెళ్ళడానికి కూడా అనుకూల్యత లేదు, ఇందాక నేను చెప్పిన మెట్లన్నీ కిందకి రావాలి. కాబట్టి నవమి నాడు స్నాన వైశిష్ట్యమును గ్రహించి ఉండుట, స్నానమట్లు ఆచరించుట, ఇది చాలా చాలా ప్రధానమైనటువంటి విషయం. నేను మీతో మనవి చేశాను, మళ్ళీ స్నానం చేసేటప్పుడు కూడా ఎలా పడితే అలా చెయ్యడం కాదు అని మీతో మనవి చేశాను. ప్యాంట్లతో స్నానాలు, చొక్కాలతో స్నానాలు, నిక్కర్లేసుకుని స్నానాలు, ఇవేవి స్నానమునకు సంబంధించినటువంటి కల్పములోకి రావు. అలా చెయ్యకూడదు. అది వరుణ దేవత పట్ల అపచారం అవుతుంది. స్నానము అంటే అంచు ఉన్న పంచ కట్టుకుని చేసినదే స్నానము అంతే. కాబట్టి అలా స్నానం చెయ్యాలి. పటలంలో కట్టుకున్న బట్ట స్నానం చేసినప్పుడు అంత మర్యాదతో స్నానం చేయమని శాస్త్రాలు చెప్తున్నాయి. భగవన్నామాన్ని తలుచుకుంటూ స్నానం చెయ్యాలి, భగవత్ కథని తలుచుకుంటూ స్నానం చెయ్యాలి. అలా చేసిన స్నానం చేత దేహమునకు తాపము తగ్గడమే కాదు, ఈశ్వరుని యొక్క అనుగ్రహము లోపలికి ప్రవేశిస్తుంది. కాబట్టి నవమి తిథి నాడు చక్కటి స్నానం చెయ్యాలి. అసలు స్నానము దాని యొక్క వైశిష్ట్యము, వేదంలో దాని గురించి ఎంత గొప్ప ప్రకరణం ఉందో, ఇన్ని విషయాలు చెప్పారో వేదంలో స్నానం గురించి. అటువంటి స్నానం ఉదకములనగా ఏమి, జలములనగా ఏమి, అప్పులనగా ఏమి, నీరనగా ఏమి, ఇవన్నీ నీరు తెలుగు మాట, ఇవన్నీ కూడా వేదంలో చెప్పబడి ఉన్నాయి. ఎందుకు, ఎప్పుడు, ఎక్కడ, ఎలా స్నానం చెయ్యాలో అలా స్నానం చెయ్యాలి. నీకు అవకాశం ఉంది, గోధూళి వేళ గోవు యొక్క డెక్కల్లోంచి పైకి రేగిన మట్టి నీ మీద పడేటట్టుగా చూసుకోవాలి నవమి నాడు. అలా పడితే గోధూళి స్నానము అన్నది ఒక స్నానం. కాబట్టి నవమి స్నానతిథి, నువ్వు ఎంత మర్యాదతో ఎంత వైదికమైన స్నానాన్ని చేస్తావో అంతగా నీకు దాని చేత ఈశ్వరానుగ్రహము కలుగుతుంది. నువ్వు చెయ్యడం, ఈశ్వరుడికి చేయించడం. కాబట్టి ఆ రోజున అందరూ వాళ్ళ వాళ్ళ దేవాలయాల్లో అభిషేకాన్ని నిర్ణయం చేసుకోవాలి. చేసుకుని అభిషేకానికి కావలసిన పదార్థాలన్నీ పట్టుకెళ్ళి ఇచ్చి దేవాలయాల్లో ఉన్నటువంటి మూర్తులకి చక్కటి అభిషేకం జరిగేటట్టుగా చూసుకోవాలి. చెంచాలతో నీళ్లు పోయడం, ఉద్ధరిణితో నీళ్లు పోయడం ఇటువంటివి చెయ్యకూడదు. నేను మీతో మరొక మాట మనవి చేస్తున్నాను. శివాలయంలోకి అందరూ వెళ్ళి అభిషేకం చేయడం కన్నా అర్చకుడు ఒక్కడే అభిషేకం చేయడమే అన్ని వేళలా మంచిది. ఎందుచేత అంటే శివాలయంలోకి మీరు వెళ్ళి అభిషేకం చేస్తే కొంతమంది మాకు అధికారం ఉందని వెళ్ళిపోతుంటారు ఏదో చెప్పి. అలా వెళ్ళిపోతే ఒక ఇబ్బంది వస్తుంది. శివలింగానికి అభిషేకం చేసిన తీర్థాన్ని మీరు తొక్కుతారు. ఆ తొక్కిన కారణం చేత మహాపాపం సంక్రమిస్తుంది. మీరు తొక్కకుండా ఎలా చేస్తారు? దానికి కొన్ని కొన్ని రకములైన దీక్షలున్నవారు, కొన్ని కొన్ని రకములైనటువంటి అర్హతని పొందిన వారే అభిషేకం చేయమంటారు. శివాలయంలో అర్చన చేసేటటువంటి అర్చకుడు పరమశివుని యొక్క 8వ వంతు. నేను చెప్పట్లేదు, శివాగమం చెప్తోంది. తెల్లవారు లేస్తే శివాగమం చెప్తోంది. అందుకే లోపల ఉన్న శివుడిలో 8వ వంతు అర్చకుడిగా ఉంటాడు. బయటి ప్రాకారము, లోపల ఉన్న ధ్వజము, నంది, బలిహరణ పీఠము, ముఖమంటపము, అంతరాలయము, శివలింగము, గోపురము ఇవన్నీ కూడా శివస్వరూపాలే. అందుకే అర్చకుడు లోపలికి వెళ్ళి అభిషేకం చేస్తున్నప్పుడు అభిషేక తీర్థాన్ని ఆయన తొక్కినా ఆయనకి ఇబ్బంది రాదు. ఎందుకంటే ఆయనని శివస్వరూపంగా నిర్ణయించింది. కొన్ని కొన్ని ప్రత్యేక దీక్షలు ఉన్న వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను ఎందుకు వాటిని సభాముఖంగా మాట్లాడాలి? శాంభవ దీక్షాదులున్న మహాపురుషులు ఉంటారు. అటువంటి దీక్షలున్నవారు వెళ్ళి అభిషేకం చేసినా పర్వాలేదు తప్ప ప్రతి వాళ్ళు ఏదో అడ్డు పెట్టుకుని మాకు ఇదిగో ఈ కారణానికి మాకు అధికారం ఉందని శివాలయం అంతరాలయంలోకి వెళ్ళి అభిషేకం చేయడం మంచి పద్ధతి కాదు. అర్చకుని ద్వారా అభిషేకం చేయించడమే మంచిది. చక్కగా బయట మంత్రం జరుగుతూ ఉంటుంది, ఒక్కరు అభిషేకం చేస్తారు, అందంగా జరుగుతుంది. ఇంతమంది వెళ్ళిపోయి అభిషేకం చేసేస్తుంటే అసలు ఎవరు ఏం చేస్తున్నారో తెలియదు. ఇవాళ దుస్థితి అంతా అక్కడే వస్తుంది. శివాలయాల్లో వెళ్ళిపోయి మీద పడిపోవడమే శివలింగాల మీద. అన్ని శివాలయాల్లోనూ కాదు, కొన్ని కొన్ని శివాలయాలని ఈశ్వరుడే అనుగ్రహించాడు. మల్లికార్జునలింగం, విశ్వనాథలింగం కాశీలో, అటువంటి వాటికి ఈశ్వరుడే అనుగ్రహించాడు, రండి పోయండి నా మీద అన్నాడు. మిగిలిన చోట్ల మనం ఒక మర్యాదతో, ఒక కట్టుబాటుతో స్నానం చేయించవలసి ఉంటుంది. ఈశ్వరుడికి అభిషేకము అంటే స్నానమే కాబట్టి ఆ అభిషేకం అంత అందంగా, అంత మర్యాదతో చెయ్యాలి. మిగిలిన వాళ్ళు చక్కగా ధ్యానం చేస్తూ ఆ అభిషేకం జరుగుతున్నంతసేపు మౌనంగా భగవన్నామం చెప్పుకుంటూ అభిషేకం చూస్తూ పొంగిపోవాలి. కాబట్టి ధ్యాయేత ఈప్సిత సిద్ధయే, ధ్యానం చేసినంత మాత్రం చేత నీ కోరికలు తీరుతాయని అభిషేకానికి ప్రార్థనా శ్లోకంలో చెప్తోంది యజుర్వేదం. కాబట్టి ధ్యానం చేస్తూ కూర్చోవాలి. నవమి తిథి ఈ స్నానమునకు అభిషేకమునకు సంబంధించిన తిథి.